హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to channel Usha Srihari. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు అనమాట. మ్యాక్సిమం మోస్ట్లీ ఇంకా షార్ట్స్ పెడతా ఉన్నాను. ఇంకా ఈరోజు అయితే పిల్లల కోసము స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. సో స్నాక్స్ వచ్చేసి ఇంకా అమ్మ అయితే సున్ను ఇచ్చింది. సో దాంతో సున్నుండలు, నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొబ్బరికాయలు అయితే ఉన్నాయన్నమాట. సో ఈరోజు కొబ్బరి బెల్లంతో బర్ఫీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇంకా నేను కొబ్బరి బర్ఫీ కోసం అయితే రెండు కొబ్బరికాయలు తీసుకున్నాను. సో రెండు చిన్న చిన్నవి అనమాట. ఇంకా ఈ కాయలు అయితే కొట్టేసుకొని రెండు కాయలకి ముక్కలు అయితే అయినాయి. సో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసాను. సో ఇంకా ఇవి వేసి అయితే వేసేసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని మిక్సీ అయితే చేస్తాను అనమాట. ఒకేసారి వేసిన జారు స్టక్ అయిపోతుంది అనమాట. సో తురిమేది ఉంటే చక్కగా హ్యాపీగా తురుముకోవచ్చు, అదైతే నా దగ్గర లేదు. ఇంకా నెక్స్ట్ యాలక్కాయలు పౌడర్ లేదు, సో అందుకని యాలక్కాయలు డైరెక్ట్గా ఇందులో వేసేస్తున్నాను అనమాట. సరే చక్కగా నలిగిపోతుంది. సో దీన్ని అయితే ఇంకా బ్లెండ్ చేసేస్తున్నా. చక్కగా నలిగిపోయింది మెత్తగా, మెత్తగా అయితే నలిగిపోయింది. ఇంకా మెజర్మెంట్ కోసం అయితే నేను ఇంకా కప్లో వేసేసుకుంటున్నాను, ఈజీగా ఉంటుంది కదా. స్టవ్ అయితే వెలిగించుకున్నాను. ఇంకా నెక్స్ట్ కొంచెం నెయ్యి అయితే యాడ్ చేస్తాను అనమాట. ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నా. నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఇంకా కొబ్బరి తురుము అయితే వేస్తున్నాను అనమాట. రెండు రెండు కప్పులు అయిందనమాట కొబ్బరి తురుము. సో ఒకసారి అయితే కలిపేసేసుకొని అందులో ఇంకా బెల్లం అయితే వేసేసుకోవడమే అనమాట. ఎందుకంటే బెల్లం వేసిన తర్వాత కొబ్బరిలో చక్కగా నూనె అయితే వస్తుంది. నెక్స్ట్ బెల్లం కరిగి అదే కొబ్బరి ఉడకడానికి సరిపోతుంది అనమాట. అయితే కొంచెం నీళ్ళు యాడ్ చేస్తారు. ఈరోజు మనం కొంచెం డిఫరెంట్గా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో కొద్దిగా పాలు అయితే వేసుకుంటున్నాను. సో ఒక పావు కప్పు అనమాట, పావు కప్పు పాలు అయితే యాడ్ చేసుకున్నా. వచ్చేసి బెల్లం అనమాట. సో ఇది రెండు కప్పులు కొబ్బరి కాబట్టి ఒక కప్పు బెల్లం వేస్తున్నాను నేను. ఇది చెక్క బెల్లం అనమాట. సో కొంచెం గట్టిగా ఉంటుంది, అందుకే నేను మిక్సీ పట్టకుండా నార్మల్గా దంచేస్తాను. ఇలా పాలతో పాటు చక్కగా ఉడికింది అనుకోండి, మనకి ఇవంతా వాటరీగా అయిపోయి చక్కగా బెల్లం కరిగిపోతుంది అనమాట. సో ఇది మాత్రం కొబ్బరి మిక్చర్ అంతా దగ్గరగా అయ్యే వరకు కొంచెం సేపు తిప్పుతూ ఉండాలన్నమాట. కాస్త బెల్లం కరిగిందంటే వాటర్గా అవుతుంది కదా, ఇంకా అప్పుడు ఉడుకుతుంది. ఇప్పుడైతే ఏమవుతుంది అంటే కొంచెం అడుగు పట్టేస్తుంది అనమాట. కాసేపు తిప్పేసుకొని కొంచెంసేపు సిమ్లో పెట్టుకొని చక్కగా దగ్గరకు వచ్చే వరకు కొబ్బరి అంతా వేయించేసుకోవాలి.
చక్క మధ్య మధ్యలో అడుగు పట్టకుండా కలిపేసుకొని బెల్లం గడ్డలు ఆల్మోస్ట్ కరిగినాయి, అక్కడక్కడ ఒకటి ఉందన్నమాట. ఇది దగ్గరకు వచ్చేలోపు సున్నుండలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ సున్ను వచ్చేసి నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను అనమాట. సో అమ్మ చేసిన సున్ను లాస్ట్ లాస్ట్ టైం చేసినప్పుడు ఏమైందంటే కొంచెం నెయ్యి తక్కువైంది. సో అందుకనేసి ఇంకా ఇది పంచదార పొడి పట్టేసి కలిపెట్టాను అనమాట. సో ఇంకా నెయ్యి లేదని చెప్పేసి చేయడం ఆపేసాను. ఇంకా ఇప్పుడైతే అది అయ్యేలోపు ఇంకా సున్నుండలు కూడా అయితే ప్రిపేర్ చేసేస్తాను అనమాట. ఇంకా స్టవ్ పక్కనే పెట్టుకున్నాను, తిప్పుకుంటూ ఇంకా సున్నుండలు కూడా ప్రిపేర్ చేసేయచ్చు అని చెప్పేసి. ఇంకా పంచదార పంచదార పొడి కలిపిందే కదా, ఇంకా డిప్లో అయితే వేసేసుకున్నాను. కొంచెం పెద్దగా ఉంటే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో నెయ్యి అయితే వేడి చేసి పెట్టుకున్నాను. సో అదైతే వేసేస్తున్నాను. ఇంకా నెయ్యి వచ్చేసి ఇది నార్మల్గా ప్యాకెట్లోదే, ఎందుకంటే నేను చేసిన నెయ్యి అయితే నార్మల్గా ఇంకా ఇంట్లో పిల్లలకి తినడానికి వరకు సరిపోతుంది. సున్నుండలు చేయాలంటే చాలా నెయ్యి కావాలి కదా, ఇంకా బయట నుంచి తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా కాస్త వేడి చేసేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు అయితే వేసేసుకొని ఇంకా సున్నుండలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా నెయ్యి చక్కగా సరిపడా కలుపుకుంటేనే ఉండలు చాలా బాగుంటాయి. మరీ తక్కువైనా ఉండకట్టడానికి రాదు, మరీ ఎక్కువైందంటే శుద్ధలా ఉంటుందన్నమాట. సో కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కగా ఈ కన్సిస్టెన్సీలో కలిపేసుకున్నాం అంటే సున్నుండల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇంకా ఒకవైపు సున్నుండలు చేస్తూనే ఇంకా కొబ్బరి బర్ఫీ కోసం అయితే చక్కగా తిప్పేసుకుంటున్నాను అనమాట. బాగా దగ్గరికి రావాలి, అలా అని మరీ ఎక్కువసేపు వేయించామంటే పొడి పొడి అయిపోతుంది అనమాట. సో మనం స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసే స్టేజ్లో మాత్రం కొబ్బరిని చూసుకుంటూ ఉండాలి. ఏ బాక్స్తో సున్ను తీసుకున్నానో అదే బాక్స్తో అయితే ఉండలేని అనమాట. సో కొంచెం పెద్ద పెద్దగా అయితే చేస్తాను. ఇంకా చేతికి చక్కగా అంటుకుపోయింది అనమాట. ఇంకా అదంతా చాకుతో అయితే చక్కగా గీరేసాను. ఇలా చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. సో ఇంకా లాస్ట్ అంతా తుడిచేసి వేస్ట్ చేయడం ఎందుకు, డిప్ప మొత్తం క్లీన్ చేసి నోట్లో అయితే వేసేసుకున్నాను అనమాట. సో టేస్ట్ మాత్రం వేరే లెవెల్, సున్నుండలు చెప్పక్కర్లేదు కదా, అంత టేస్టీగా ఉంటాయి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి సున్నుండలు రెడీ అయ్యేలోపు ఇంకా కొబ్బరి కూడా ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది అనమాట. ఇలా చక్కగా దగ్గరకు వచ్చేసేయాలన్నమాట. ప్యాన్ కంటుకోకుండా వచ్చేసిందంటే మనకి బర్ఫీ చేసుకోవడానికి రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు చక్కగా దీన్ని ప్లేట్లోకి తీసేసుకోవాలి. మరీ ఆరిపోయినా సరే ప్లేట్కి అతుక్కోదన్నమాట. సో మనం ప్లేట్లోకి ఏదైనా స్టీల్ ప్లేటే తీసుకోండి, ప్లాస్టిక్ది అయితే వద్దు, ఎందుకంటే వేడి కరిగిపోతుంది అనమాట ఎలా అయినా. సో దానికైతే కొంచెం నెయ్యి అప్లై చేసేసుకొని ఇంకా మనం రెడీ చేసుకున్న ఈ కొబ్బరిదంతా ఇందులో వేసేసుకోవాలన్నమాట. వేసేసి ఇదే గరిటెతో నొక్కితే మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది. ఏదైనా గ్లాస్తో కానీ లేదంటే గరిటెని ఒకసారి తుడిచేసి చక్కగా ఈవెన్గా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. నేను దీని మీద అంటించడానికి కొన్ని జీడిపప్పులను అయితే నెయ్యిలో ఫ్రై చేసుకున్నాను. ఇంకా చక్కగా పెట్టుకున్న తర్వాత కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే చాకుతో ఘాట్లు అయితే పెట్టేసుకుంటే మనకి చల్లారిన తర్వాత చక్కగా ముక్కలు ముక్కలుగా అయితే బాగా వస్తుంది అనమాట. సో నేను స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఘాట్లు అయితే పెట్టేసుకున్నాను. వేడి మీద అయితే మాత్రం మెత్తగానే ఉంటుంది, ఆరితే చక్కగా మనకి స్వీట్ ముక్కలు ముక్కలుగా బాగా వస్తుందన్నమాట. సో కాసేపు అయితే చల్లారిన తర్వాత అప్పుడు మనం అప్పుడు ముక్కలు ముక్కలుగా చాకుతో కింద నుంచి పైకి లేపామంటే చక్కగా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఈ బర్ఫీ చాలా టేస్ట్గా ఉంటుంది. మనం నార్మల్గా కొబ్బరి లవ్స్ చేసుకుంటూ ఉంటాం కదా, దానికంటే కూడా బర్ఫీలాగా చేసుకుంటే పిల్లలు పట్టుకుని తినడానికి చాలా బాగుంటుంది. సో ఇలా ఒకసారి ట్రై చేయండి, నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. చక్కగా వచ్చేస్తుంది అనమాట. సో లోపల కూడా చాలా మెత్తగా ఉంది. సో మన ఛానల్ని ఫాలో చేస్తున్నట్లయితే కనుక రెగ్యులర్గా వీడియోస్ని చూస్తూ ఉండండి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.